Hello everyone, welcome to our channel Roja vlogs and tips. ఈరోజు వచ్చేసి మరిన్ని యూస్ఫుల్ టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఫస్ట్ టిప్ వచ్చేసండి, పిల్లలవి సాక్స్ అనేటివి ఓల్డ్ అయినా ఉంటాయండి, లేకపోతే ఈ విధంగా హోల్స్ పడిపోయినవైనా ఉంటాయి. వీటిని మనము పడేస్తూ ఉంటామండి, ఎందుకు యూజ్ అవ్వలే అని. అలా పడేసే వాటితో కూడా యూజ్ అయ్యే టిప్ అయితే చూద్దామండి. పైన భాగం అయితే మనము కట్ చేసేసుకోవాలి. కట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడేమో మిడియం దగ్గర కూడా కొంచెం అయితే కట్ చేసుకోవాలండి. అదేమో మనకి సైడ్కి ఇలా వచ్చే ఉంటుంది, అక్కడ కొంచెం కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇదైతే ఇప్పుడు హ్యాండ్ గ్లౌజ్ లాగా అయితే మనకి యూజ్ అవుతుందండి. చాలామంది బైక్ తోలేటప్పుడు ఇలాంటివి అయితే వేసుకుంటూ ఉంటారు కదండి. చూడండి ఎంత బాగుందో చూడ్డానికి కూడా. మనం ఎందుకు పనికిరాదు అని పడేసే దాంతో ఎంత ఈజీగా అసలు అందంగా చేసుకున్నామో మీరే చూస్తున్నారు. ట్రై చేయండి, యూజ్ అవుతుంది. మరొక యూస్ఫుల్ టిప్ వచ్చేసండి, బాత్రూంలో కానీ సింక్ దగ్గర కానీ ఇలా ఉంటుంది కదా మనకి సింక్ ఏరియాలో. ఇది హోల్స్ కొంచెం పెద్దవేగా ఉంటాయి కాబట్టి అండి, అవైతే కొంచెం చిన్న చిన్న చెత్త ఏదైనా సరే లోపలికి వెళ్ళిపోయి మనకి అక్కడ ఇరుక్కుపోతుందండి. అంతేకాకుండా హెయిర్ అదంతా కూడా వెళ్ళిపోయి లాక్ అయిపోతుంది అనమాట. అలాంటప్పుడు మనము చిన్న టిప్ అయితే యూజ్ చేద్దామండి, బాగా యూజ్ అవుతుంది. ఇలాంటి నెట్టెడ్ బ్యాగ్స్ ఈ మధ్య మనకి ఆలుగడ్డలకి, అల్లంకి, తెల్లగడ్డలకి ఇస్తూ ఉన్నారనమాట. అలాంటివి మనము పడేస్తూ ఉంటాము, ఎందుకు యూజ్ అవుతాయిలే ఇవి ఇంత చిన్న బ్యాగులు అని చెప్పేసి. అలాంటప్పుడు ఆ మూతను తీసి అండి ఈ నెట్ బ్యాగ్లో పెట్టేయండి. ఈ విధంగా నెట్ బ్యాగ్లో పెట్టేసుకొని ఈ విధంగా పెట్టేసుకోండి. చూడండి, చిన్న చిన్న చెత్త కూడా మనకి పోదన్నమాట లోపలికి, ఏదైనా సరే పైన ఆగిపోతుంది. ఇరుక్కున్నవి చిన్నవే అయినా మనకి పెద్ద పనే అయిపోతుందండి. మళ్ళీ మనము బయట నుంచి వర్కర్స్ని పిలుచుకొని ఇక్కడ బ్లాక్ అయిపోయింది క్లీన్ చేయండి అని క్లీన్ చేయించుకోవాల్సి ఉంటుంది. అలా చిన్న చిన్న tips కానీ మనం యూజ్ చేసామనుకోండి, ఎలాంటి ఇబ్బంది లేకుండా మనం యూజ్ చేసుకోవచ్చు. వాటర్ కూడా ఈజీగానే వెళ్తుంది. మరొక యూస్ఫుల్ టిప్ వచ్చేసండి, ఇలాంటి ట్యాగ్స్ ఉంటాయి కదండి, ఈ ట్యాగ్స్ని అయితే ఒకటి తీసుకోవాలన్నమాట. ట్యాగ్ ఒకటి తీసుకొని సైడ్లో ఈ మాదిరిగా కొంచెము కట్ చేసుకోవాలండి, ఘాట్లు ఘాట్లుగా కొంచెము కట్ చేసుకోవాలన్నమాట. అటు సైడు ఇటు సైడు నేనైతే కట్ చేసేసుకున్నానండి. దీన్ని ఇప్పుడు మనము దేనికి యూజ్ చేద్దామో చూద్దామండి. సింక్లో మనకి చిన్న చిన్న పార్టికల్స్ అనేటివి ఉండిపోతాయి కదండి. ఇది మనకి మూత తీయడానికి కూడా రాదనమాట, ఫిక్స్ చేసేసి ఉంటారు. అలాంటప్పుడు ఇలా దీన్ని లోపలికి పెట్టి తీస్తే చాలండి, ఎంటుకలు వస్తాయి, ఇంకా ఏదేదో చెత్త చెదారం అన్నీ ఈజీగా మనము దీంతో తీసేసుకోవచ్చండి. దీనికి మనము ట్యాక్స్కి ఆ ఘాట్లు పెట్టాం కాబట్టి ఆ ఘాట్లలో నుంచి చెత్త ఏదైనా సరే బయటకు వచ్చేస్తుంది. బాగా షేక్ చేసి తర్వాత నీళ్ళు కానీ కొన్ని చల్లామనుకోండి క్లీన్ అయిపోతుంది. ట్రై చేయండి, యూజ్ అవుతుంది. మరొక యూస్ఫుల్ టిప్ వచ్చేసండి, ఒక్కొక్కసారి మనకి మస్కిటోస్ కాయిన్కి మనకి స్టాండ్ లేకపోవచ్చండి. స్టాండ్ లేకపోవడం వల్ల మనము దేని దేనిపైన పెడుతూ ఉంటాము, ట్రై చేస్తూ ఉంటాము, అది పడిపోతూ ఉంటుందండి. అలాంటప్పుడు ఎలాంటి శ్రమ లేకుండా మన ఇంట్లో ఉన్న నెయిల్ కట్టర్ని ఈ విధంగా తీసుకోవాలండి. ఈ విధంగా తీసేసుకొని దాన్ని ఇప్పుడు మనము పైన స్టాండింగ్లో ఉంది కదండి, దానికైతే ఈ కాయిన్ని పెట్టుకోవాలన్నమాట. చాలా ఈజీగా మనకి ఒక స్టాండ్ లాగా అయితే యూజ్ అవుతుందన్నమాట. మీరు చూస్తూ ఉన్నారు ఎంత చక్కగా ఉందో చూడ్డానికి కూడాను. అటు ఇటు మనము తిప్పుకొని కూడా తిప్పుకోవచ్చు. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. ట్రై చేయండి, ఇలాంటివి అయితే బాగా యూజ్ అవుతాయి మన అందరికీను. మరొక టిప్ వచ్చేసండి, ఇలాంటి బ్లాక్ కలర్లో ఉన్న సింకు ఎప్పుడు కూడా నీట్గా క్లీన్గా షైనీగా ఉండడానికి ఇప్పుడైతే ఒక టిప్ చూసేద్దాం. దీనికి ముఖ్యంగా మనకి కావాల్సిందండి కొబ్బరి నూనె అనమాట. కొబ్బరి నూనె మొత్తము ఈ విధంగా సింక్లో కొంచెం వేయాలండి. అంటే సింక్లో ఎలాంటి తేమ లేదు అనుకుంటున్నప్పుడు ఇలా కొబ్బరి నూనె అనేది వేయాలి. వేసిన తర్వాత ఇలాంటి ఒక బ్రష్ తీసుకొని ఆ బ్రష్ సహాయంతో సింకు మొత్తము ఆయిల్ ఈ విధంగా అప్లై చేసుకోవాలండి. ఈ విధంగా అప్లై చేయడం వల్ల సింక్లో ఎక్కువ పాచ్ అనేది కట్టదు. అంతేకాకుండా ఇంకా చూడ్డానికి షైనీగా మెరుస్తూ కనిపిస్తుంది అనమాట. ఇలాంటి బ్లాక్ సింక్ ఉన్న వాళ్ళైతే ఈ విధంగా ట్రై చేయండి. హండ్రెడ్ పర్సెంట్కి టూ హండ్రెడ్ పర్సెంట్ నేను గ్యారంటీ ఇస్తానండి. మీకు వన్ వీక్ వరకు కడగాల్సిన అవసరం కూడా లేదు. ఇదే విధంగా షైనీగా ఉంటుందన్నమాట. మళ్ళీ వన్ వీక్ తర్వాత మళ్ళీ మీరు ఇలాగే ఆయిల్ అప్లై చేసుకున్నారనుకోండి, ఇంకా మనకి ఎప్పుడు కూడా సింక్ అనేది షైనీగా మెరుస్తూ ఉంటుంది. వాటర్ కూడా ఎక్కువ నిలవండి ఈ ఆయిల్ ఉండడం వల్ల. అన్నీ ఇంకా సింక్లోకి వెళ్ళిపోయి క్లీన్గా ఉంటుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ వచ్చేసండి, బాటిల్ని అయితే ఈ విధంగా నేను కట్ చేసుకున్నానండి. మూత దగ్గర ఈ విధంగా కట్ చేసేసుకున్నాను. కట్ చేసుకున్న తర్వాత ఇంకా దీన్ని అయితే చివరి వరకు కట్ చేసుకోవాలండి. అందుకని చెప్పేసి నేను ఇంకా కట్ చేస్తూ ఉన్నాను. దీన్ని మనం ఇప్పుడు ఏం చేస్తాము, ఎందుకు కట్ చేస్తున్నామో చూద్దామండి. చాలా వరకు మనము బాటిల్స్ని, మూతల్ని ఇవంతా పడేస్తూ ఉంటాము, ఎందుకు పనికొస్తాయిలే అని. ఇలాంటి వాటితో కూడా కొన్ని tips అయితే మనము ట్రై చేయొచ్చండి. చూడ్డానికి బాగా ఉంటాయి, మనకి యూస్ఫుల్గా కూడా ఉంటాయి అన్నమాట. నేనైతే ఈ విధంగా కట్ చేసుకున్నానండి. కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు మళ్ళీ ఇంకొక వేరే కలర్ మూత అయితే తీసుకొని దానికైతే హోల్స్ పెట్టుకుంటూ ఉన్నానండి. నేను ఒక సూజికి బాగా కాల్చి ఈ విధంగా అయితే హోల్స్ పెట్టుకుంటా ఉన్నానన్నమాట.
ఈ విధంగా రెండు హోల్స్ పెట్టుకోవాలండి, ఒకటి కాదు, కొంచెం దూరం దూరంగా ఈ విధంగా చూడండి, ఇక్కడ మీకు కనిపిస్తూ ఉంది. ఇప్పుడైతే నేను కీ తీసుకున్నానండి. కీకి నాకు ఆల్రెడీ ఈ విధంగా రింగులు రింగులుగా ఉన్నది ఉండే ఉందండి. ఇంకా దానికి హ్యాంగింగ్ లాగా లేదనమాట, అది పోయింది. అందుకని చెప్పేసి ఈ విధంగా నేనైతే కీ చైన్ అయితే రెడీ చేశానండి. చూడండి ఎంత చక్కగా ఉందో చూడ్డానికి. ఆపోజిట్ కలర్ ఉండడం వల్ల ఈ కీ చైన్ చాలా బాగా ఉందండి. ఇప్పుడు మనం కానీ ఆ మూతలు కానీ తీసామనుకోండి, ఆ మూత లోపల ఏదైనా స్టోర్ కూడా చేసుకోవచ్చండి. బైక్ తోలేటప్పుడు కానీ బయటికి వెళ్ళినప్పుడు కానీ మనకి స్టిక్కర్స్ అప్పుడప్పుడు పడిపోతూ ఉంటాయండి. ఇలా స్టిక్కర్స్ని మనం స్టోర్ చేసుకోవచ్చు, లేకపోతే చిన్న చిన్న రబ్బర్ బ్యాండ్లను కూడా ఇందులో స్టోర్ చేసి పెట్టుకోవచ్చు అనమాట. చూడండి ఎంత బాగుందో చూడ్డానికి. చూసారు కదండి, ఎందుకు పనికిరావని పడేసే వాటితో మనమైతే బండికి కీ చైనే రెడీ చేసేసామన్నమాట. ఈ కీ చైన్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. మీకు ఎలా ఉందో కమెంట్ చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ వచ్చేసండి మరొక టిప్ వచ్చేసండి గ్లౌజెస్ ఒక్కొక్కసారి మనకి చినిగిపోతూ ఉంటాయి కదండి. హ్యాండ్స్ దగ్గర కానీ సెంటర్లో కానీ ఎక్కడైనా సరే మనకి చినిగిపోయినాయి అనుకున్నప్పుడు మనము ఎందుకులే ఇవి అన్నట్లు పడేస్తామండి, కంపల్సరీ పడేస్తామన్నమాట. దీనివల్ల మనకి ఏం యూజ్ ఉంటుంది, చినిగిపోయింది కదా అని మనమైతే ఈ విధంగా పక్కన పడేస్తామండి. అలా అస్సలు పక్కన పడేయకండి. ఇది కానీ చూసారంటే ఈ గ్లౌజ్తో మనకి ఎన్ని యూజెస్ ఉన్నాయో మీరైతే చూస్తారండి. ఫస్ట్ అయితే మనము గ్లౌజ్కున్న వేళ్ళనైతే కట్ చేసుకోవాలండి. ఈ విధంగా సిజర్ సహాయంతో అయితే కట్ చేసుకోవాలండి. బాగా షార్ప్గా ఉన్న సిజర్ అయితే తీసుకోండి. ఈ విధంగా అయితే కట్ చేసేసుకోవాలి. నేనైతే రెండు కట్ చేసుకుంటున్నాను. కట్ చేసుకున్న ఈ వేళ్ళ క్యాప్స్ని ఇప్పుడు మనము దేనికి యూజ్ చేస్తామో చూద్దామండి. మన దగ్గర అయితే కటింగ్ బ్లేడ్ ఉంటుంది కదండి, అది అక్కడ ఇక్కడ పెట్టడం వల్ల ముక్కలు పట్టేస్తుంది. అది మళ్ళీ యూజ్ కూడా అవ్వదన్నమాట అలా ముక్కలు ముక్కలు పోతే. అంతేకాకుండా ఇంకా సిలిం పట్టినట్టు కూడా అయిపోతుందండి. ఏదైనా వాటర్ కానీ తగిలిందనుకో, అలా తగలకుండా నీట్గా ఈ విధంగా క్లోజ్ చేసి పెట్టామనుకోండి మంచిగా ఉంటుందన్నమాట. ఇంకా మనము గ్యాస్ వెలిగించే లైటర్ ఉంటుంది కదండి, ఆ హోల్స్లో అయితే వాటరు అది ఇది వెళ్ళిపోతుందన్నమాట. అలా వెళ్ళకుండా ఈ విధంగా మనము క్లోజ్ చేసి పెట్టేయచ్చు. ఒకవేళ అది మనకి లూజ్గా ఉంది అనుకుంటే ఈ గ్లౌజ్లో హ్యాండ్ ఉంటుంది కదండి, అక్కడ సన్నగా ఒకటి కట్ చేసుకొని ఇలా బ్యాండ్ కానీ వేసేసామనుకోండి లూజ్ ఉండదన్నమాట. ఇంకా మనకి లైటర్ కూడా మంచిగా ఉంటుంది. ఇంకా కింద సైడ్ మనము గ్లౌజ్ కింద సైడ్ అండి, అది మనకి రబ్బర్ బ్యాండ్ లాగా అయితే యూజ్ అవుతుంది అనమాట. రబ్బర్ బ్యాండ్ మనం హెయిర్కి కానీ జడ వేసుకుంటాం కదండి, ఆ జడ బ్యాండ్లా కూడా దీన్ని యూజ్ చేయొచ్చు. లేదు అనుకుంటే ఏదైనా చిందరబందరగా ఉండే ఇలాంటి ప్లగ్ బాక్స్ కూడా మనము నీట్గా ఈ విధంగా క్లోజ్ చేసేసి వేసేసుకుంటే కూడా బాగుంటుంది. చూడండి, మనకి పనికిరాదని పడేస్తూ ఉంటాము గ్లౌజ్ని, ఈ విధంగా కూడా యూజ్ అవుతుంది అనమాట. ఇంకా రెండు హ్యాండ్స్ అయితే అంటే హ్యాండ్స్ ఉన్నాయి కదండి, దాన్ని నేను ఇప్పుడు దేనికి యూజ్ చేస్తానో చూద్దాం అనమాట. ఈ హ్యాండ్స్ని మనము చిన్న చిన్నగా కట్ చేసుకున్నాం అనుకోండి, ఇది చిన్నపిల్లలకి రబ్బర్ బ్యాండ్లు వేస్తాం కదండి, అలా యూజ్ అవుతుంది. అంతేకాకుండా ఇంకా దేనికైనా మనం రబ్బర్ బ్యాండ్స్ వేస్తాం కదా, అలా కూడా వేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇక్కడ నేనైతే కట్ చేస్తూ ఉన్నాను. ఏదైనా సరే అండి, మనము పడేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు కానీ ఆలోచించి పడేసామనుకోండి మంచిదన్నమాట. ఎందుకు అంటే ఇది మనకి పనికి వస్తుందా లేదా అని ఆలోచించారనుకోండి, అది మనకి దేనికో ఒక్కదానికైనా యూజ్ అవుతుందండి. చూడండి, ఇప్పుడైతే నేను అన్ని రబ్బర్ బ్యాండ్ లాగా ఈ విధంగా అయితే కట్ చేసేసుకున్నానండి. ఇది మనము దేనికో ఒకదానికైనా యూజ్ అవుతాయండి ఈ బ్యాండ్స్ వచ్చేసి. ట్రై చేయండి, ఈ టిప్ కూడా బాగా యూజ్ అవుతుంది. మరొక టిప్ వచ్చేసండి, ఎప్పుడైనా సరే మనకి బియ్యంలో చీమలు పట్టాయి అనుకున్నప్పుడు ఈ టిప్ని యూజ్ చేయండి. ఒక్కొక్కసారి మనకి చీమలు అనేటివి బియ్యంలో ఉంటాయి కదండి, వాటిని మనం చెరగకుండా ఒకటొకటి తీసి పడేయకుండా ఎండలో పెట్టకుండా ఈజీగా పోవాలి అంటే ఈ విధంగా కొన్ని లవంగం ఈ విధంగా కొన్ని లవంగం మొగ్గలు తీసి బియ్యంలో వేసేసి ఓపెన్లోనే బాక్స్ పెట్టేయండి. ఈ స్మెల్కి చీమలన్నీ వెళ్ళిపోతాయి. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. ఇందులో మీకు ఏ టిప్ బాగా నచ్చిందో కమెంట్ చేయండి.